Hello friends, welcome to Vedhu vlogs. మీ ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి అంగన్వాడీ స్కూల్లో ఇలా బాలామృతం ఇస్తారు కదా, ఇలా ఈ బాలామృతంతో ఎప్పుడైనా దోశలు ట్రై చేశారా? మీ దగ్గర కనుక ఇలా బాలామృతం ప్యాకెట్ ఉంటే ఒక్కసారి ఇలా దోశలు ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నామో అంత పౌడర్ ఫస్ట్ ఒక బౌల్లో వేసుకోవాలి. దాంట్లో కొంచెం మనం హాట్ వాటర్ వేసుకోవాలి. హాట్ వాటర్ ఆ బాలామృతంలో మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా వదిలేయాలి. మిక్స్ చేసేసి మనం దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో దీన్ని కూడా మనము ఆ కన్సిస్టెన్సీగా అలా కలుపుకొని పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని ప్యాన్ పైన ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒక గరిట బాలామృతం పిండిని ఇలా దోశలాగా వేసుకున్నాను. ఇలా చిన్ని చిన్ని దోశలు వేసుకోవాలి. ఈ దోశలు చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. మనం పెద్దగా వేసుకుంటే విరిగిపోతాయి. సో ఇలా చిన్ని చిన్ని దోశలాగా వేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకు తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే please like and share, subscribe to Vedhu vlogs. Bye friends.